నాయకురాలుగా తయారవుతుంది అనుకున్నారు లక్ష్మీపార్వతి. అందుకని ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి తొక్కేయగలిగారు కదా.
అవును.
అట్లాగే జగన్మోహన్ రెడ్డిని గురించి కూడా తొక్కాలనుకున్నారు కదా. ఆ రెండిట్లో సక్సెస్ అయింది.
హ్మ్.
ఎందుకంటే ఒక మహాశక్తి రాష్ట్రంలో రాజకీయ జీవితాన్ని మార్చేసినటువంటి ఎన్టీ రామారావు లాంటి వాడిని పక్కన పడేయగలిగాను.
హ్మ్.
లక్ష్మీపార్వతి లాంటి నెక్స్ట్ శక్తి కింద అదే ఎన్టీఆర్ తయారు చేస్తున్నాడు ఆయన.
హ్మ్. అవును.
ఇదే చంద్రబాబు నాయుడు వద్దన్న ఆవిడని తీసుకొచ్చి ఎన్నికల ముందే పెళ్లి చేసుకుని ఎన్నికల ముందే ప్రజామోదం భారీగా సంపాదించి అన్నటువంటి వ్యక్తి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్లాంటి ఆవిడ తనేంటి అసలు టోటల్ తెలుగుదేశమే ఇక ఆవిడ మాట వినే స్టేజ్కి వస్తుందని భయపడిపోయాడు.
హ్మ్.
అందుకని ఏం చేశాడు ఆయన, ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేశాడు, ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేసి అత్యవసరంగా వాళ్ళిద్దరిని చెడగొట్టేశాడు.
అవును.
అంటే తనకి అనువు కాదు అనుకున్నప్పుడు వాళ్ళిద్దరిని దొంగల కింద చూపించాడు ప్రపంచానికి.
హ్మ్. అవును. అవును.
చూపించి వాళ్ళిద్దరినీ నాశనం చేసేసాక తను అధికారం చేపట్టారు, నడిచిపోయింది.
హ్మ్.
ఎప్పుడైతే తన పేరుతో బ్రతకడం కష్టం, తన పేరుతో అసాధ్యం అనుకున్నప్పుడు ఏం చేశారు, మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు అదే ఎన్టీ రామారావుని దేవుడు అనడం ప్రారంభించారు.
హ్మ్. అవును.
అంతే కదా, ఎన్టీ రామారావుని దెయ్యం అన్నారు, తర్వాత దేవుడు అన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే వాలంటీర్లు అనేటువంటి వ్యక్తుల్ని ముందు దే దెయ్యాల కింద చూపెట్టే ప్రయత్నం చేశారు.
చూపిచ్చారు. హ్మ్.
అంటే ఏంటి, భయపడ్డట్టే కదా ఆ శక్తికి భయపడ్డారు.
అప్పుడే భయపడ్డట్టు. హ్మ్.
ఆ తర్వాతన ఇక తన వలన.
హ్మ్.